దీపావళి శుభాకాంక్షలు, జాగ్రత్తలు చెప్పండి సార్.
దీపాల గురించి.
నమస్కారం అండి, నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీ మాట్లాడుతున్నాను. గుంటూరు ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఇంకా జాగ్రత్తగా ఈ దీపావళి టపాకాయలు తీసుకుని కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అట్లాగే ఈ దీపావళి టపాసులు అమ్మేవాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు పర్మిషన్ లేకుండా అమ్మవద్దు. అట్లాగే పై వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు అక్కడ సేఫ్టీ మెజర్స్ తీసుకోండి. షాపు షాపు దూరం ఉండాలా. అక్కడ శాండ్, ఇసుక ఉండాలి. ఏమైనా అగ్ని ప్రమాదం జరిగినట్లయితే ఇసుక, వాటరు అక్కడే మీరు ఉంచుకోవాలా. తర్వాత మీరు అవన్నీ చేయకుండా ప్రమాదం జరిగితే మీ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అగ్ని ప్రమాదం జరగకుండా అన్ని చర్యలు తీసుకోండి. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసి చేయాలని చెప్పేసి ఈ క్రాకర్స్ అమ్మేవాళ్ళు చెప్తున్నాను. ప్రజలు కూడా ఈ దీపావళి టపాసు కాల్చేటప్పుడు తగు జాగ్రత్త తీసుకొని మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉండేట్టుగా చూసుకోమని తెలియజేస్తున్నాను. దీపావళి శుభాకాంక్షలు.